Welcome to Guru Datta Channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు జ్ఞాన సముపార్జనలో భాగంగా మన గురుదత్త ఛానల్లో, ఓం దత్త ఛానల్లో వీడియోలు చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు గురుదత్త ఛానల్లో కర్మల గురించిన జ్ఞానం సముపార్జనలో భాగంగా మనము వీడియోలు చేసుకుంటున్నాము. ఇప్పటికీ ఐదు వీడియోస్ పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఇది ఆరో వీడియో అండి. జాగ్రత్తగా వీక్షించగలరు. నేను కూడా తండ్రిని ప్రార్థన చేసి వారిని అడిగి వారి పర్మిషన్ తీసుకునే ఈ వీడియోస్ చేయడం జరుగుతున్నది. నాకు తండ్రి టెలిపతి ద్వారా చెప్పిన విషయాలు, నేను సేకరించిన విషయాలు కరెక్టేనా తండ్రి అని అడిగి మాత్రమే నేను వీడియోస్ పోస్ట్ చేయడం జరుగుతున్నది. వీటిని జాగ్రత్తగా మీరు చూసి, వీడియోస్ విని, ఒకటికి రెండు సార్లు విని జ్ఞాన సముపార్జనలో భాగంగా జాగ్రత్తగా అర్థం చేసుకోగలరు. అర్థం కాకపోయినచో జయ గురుదత్త అని మళ్ళీ వినండి. అలా చేస్తూ ఇరవై ఆరు దైవిక లక్షణాలు అలవర్చుకొని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదాన్ని పాత్రులై దత్తయోగ సాధన రెగ్యులర్గా చెయ్యండి. ఈ జ్ఞానము మనకు ఉపయోగపడుతుంది. అప్పుడు ఇది నా స్వ అనుభవం, మన దత్తబంధువులు చెప్పిన అనుభవం. జాగ్రత్తగా వినండి. ఈరోజు కూడా కర్మల గురించిన జ్ఞానం అండి. కర్మలు అనేవి ఎలా ఏర్పడుతవి? యాక్చువల్గా కర్మ కూడా ఆధ్యాత్మికత జ్ఞానమే అంటారు. అంటే కర్మలు వచ్చినప్పుడు, కర్మలంటే పుణ్యకర్మలు అనేది కాకుండా అందులో పాపకర్మలు వచ్చి మనల్ని కష్టపెట్టేవి ఉంటాయి కదండి. వాటిని మనం తప్పించుకునే కొరకు, తగ్గించుకునే కొరకు, వాటితో అశాంతికి గురై మనము దైవం వైపు తిరుగుతాము. అందుకని ఇది కూడా ఆధ్యాత్మికతకు తోడ్పడుతుంది జ్ఞానము అని అర్థం. ఈ ఆధ్యాత్మికతలో మనము చేసే వ్రతాలు, పూజలు, పారాయణాలు, మెయిన్గా పారాయణాలు, గురుచరిత్ర పారాయణం, శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరిత అమృత పారాయణం, దేవి భాగవతం, భగవద్గీత, ఇలాంటి చాలా మంచి మంచి గ్రంథాలు పారాయణాలు అర్థం చేసుకునే కొరకు దైవానికి సమర్పణ భావంతో చేస్తూ ఉంటే కొంతలో కొంత మన శరణాగతి ఆ తండ్రికి ముట్టినప్పుడే, ఆ శరణాగతి యాక్సెప్ట్ చేసినప్పుడే మనకిక్కడ మిగతా జ్ఞానము అర్థమవుతుంది. మన కర్మలు తగ్గుముఖం పట్టడము స్టార్ట్ అవుతుంది. అలాగే ఆ కర్మలు పూర్తిగా కూడా తొలగించుకునే అవకాశం, తొలగింపబడే అవకాశం ఉంటుంది. దత్తార్పణం. కర్మను పోగొట్టుకోవచ్చు. పుట్టాక ముందే కొన్ని కర్మలు నిర్ణయించబడతాయి, పుట్టక ముందే. వాటిని మనం మంచి చెడు ఫలితాలు ఆధారంగా ఉంటుంది. నువ్వు చేసే పాపపుణ్యాల ఆధారంగా ఉంటుంది. భగవంతుడే వారి చేత కర్మలు చేయించాడని వారి నమ్మకం. విధిరాతనే వారు కర్మగా భావిస్తారు. మనిషి తన కర్మను పోగొట్టుకోవడం అనేది జీవితంలో ఉత్తమ నిర్ణయాలు తీసుకోవడం, తగిన మార్గాన్ని అనుసరించడంపై ఆధారపడి ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తా అండి. మనిషి తన కర్మను పోగొట్టుకోవడం అనేది జీవితంలో ఉత్తమ నిర్ణయాలు తీసుకోవడం, తగిన మార్గాన్ని అనుసరించడంపై ఆధారపడి ఉంటుంది. మనకు తెలుసు, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నది, కర్మను పోగొట్టుకోవాలంటే తండ్రికి సమర్పణ భావం చేయాలి ఫస్ట్ది. తర్వాత మనలో ఉన్న అర్షడ్వర్గాలను జయించాలి. మనలో ఉన్న కోరికలు, భయాలు వీటన్నిటినీ తగ్గించుకోవాలి. జయించడం అనేది బాగా ఇంకా జ్ఞానం చాలా రావాల్సి ఉంటుందండి. అప్పుడే మనం చేసే యోగం ద్వారా పోతుందని చాలామంది పెద్దలు చెప్పడం జరిగింది. అది ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు సర్వస్వ శరణాగతి చేసినప్పుడు, ఆ శరణాగతి మనసా వాచ కర్మానా చేసినప్పుడు మాత్రమే అది దారిలో ఉంటుంది, లైన్లో ఉంటుంది. అప్పుడు ఆ తండ్రికి మన మీద ప్రేమ కలిగి మన శరణాగతి సుఖంలో సంతోషంలో కూడా సమానంగా ఉంది అని మన అంతఃకరణ వారు చూసి వారు యాక్సెప్ట్ చేస్తారు, ఒప్పుకుంటారు. అప్పుడు మనకు సరైన మార్గాలు, మనం మాట్లాడుకున్న విషయాలన్నీ జాగ్రత్తగా మన ఆత్మ స్వీకరించడం మొదలు పెడుతుంది. మనస్సు, మైండ్ పక్కకు జరిగిపోతుంది. ఇది చాలా గోప్యమైన విషయం, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మరియు మనస్తత్వాన్ని సరైన దిశలో పెట్టాలి. మన మనస్తత్వాన్ని కూడా తపస్సు జాగ్రత్తగా మరియు పట్టుదలతో పనిచేయడం, సాధన తపస్సులాగా చేయడం, సాధన చేయడం, ఏదేని సాధన, మంచిగా ఉండడం మరియు ఇతరులకు సహాయం చేయడం కర్మను పోగొట్టుకోవడంలో భాగమే.
సంస్కారాలు, మంచి నైతిక విలువలు, సాధన మరియు క్రమశిక్షణతో ప్రవర్తించడం, మంచిది చేయడం, అబద్ధం, కపటాన్ని, కన్నింగ్ నేచర్ని వదిలివేయడం, మనసులో ఒకటి ఉండి బయటకు ఒకటి మాట్లాడుకోవడం మానివేయాలి. అది ఆత్మ చెప్పే మాట కాదు, అది మనసుకు సంబంధించిన విషయం, గుర్తుంచుకోవాలి. సంస్కారం అంటే అది. ప్రత్యక్షత, నిజాయితీ, నిజం గురించి మాట్లాడడం మరియు అనుసరించడం, సత్యం చెప్పడం మరియు నిబద్ధతతో పనులు చేయడం, ఆత్మవిమర్శ, స్వీయతను విశ్లేషించడం మరియు తప్పులు తెలుసుకోవడం, అవసరమైన మార్పులు చేయడం. ఒకవేళ తెలిసి కానీ తెలియగాని మనకు అర్థమైపోయి తప్పు చేసినము అని అనిపిస్తే ఆ తండ్రిని క్షమా క్షమార్పణ క్షమార్పణ చెప్పేసుకోవాలి. క్షమించు తండ్రి, నాతో తప్పు జరిగింది అని ఇమ్మీడియట్లీ ఆలోచించకుండానే. ఆధ్యాత్మిక అభ్యాసం, ప్రార్థన ప్రార్థన ఆధ్యాత్మిక అభ్యాసం ద్వారా శాంతి పొందడం. అంటే సర్వస్వ శరణాగతి చేసినాక తండ్రిని రెగ్యులర్గా ప్రార్థనలాగా చేసుకోవాలి. మన మనసులో ఉన్న కపట అవన్నీ తీసే తండ్రి అని వారినే రిక్వెస్ట్ చేయాలి. మరింత మంచి కర్మ కోసం ప్రార్థించడం. తండ్రి, నాలో ఉన్న కోపం, అహంకారం, స్వార్థం, కోరికలపై మక్కువ, అశాంతి, అనాగరికం, చెడు ప్రభావం మొత్తం తీసే తండ్రి, నన్ను మంచి కర్మలు చేసేలాగా నన్ను మంచి మార్గంలో చూపే నడిపించు తండ్రి అని ఆ తండ్రినే వేడుకోవాలి. తన కర్మను పోగొట్టుకోవడం అనేది సర్వం జ్ఞానం, చర్యలు మరియు వ్యక్తిగత అభివృద్ధిపై ఆధారపడి ఉంటుంది. మన కర్మలను తుడిచే ఆ దేవుడినే, ఆ పరమాత్మనే దగ్గర ఆయన దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఆత్మకు చెప్పాలి ఈ విషయమంతా. ఇవన్నీ నేను చెప్పేటి అని చాలా రహస్యాలండి, జాగ్రత్తగా అర్థం చేసుకోగలరు. ఆయన్ను నిర్మల మనసుతో వేడుకోండి. ఆయనకు మిమ్మల్ని ఇష్టమైతే మీ కర్మలన్నీ తూడ్చివేసి ఆయనలో ఐక్యం చేసుకోగలరు. అదే పరమపదం. ఆయనకు ఇష్టమైతే. ఈ విషయము వినండి మంచిగా, జాగ్రత్తగా. నేను ఈ వీడియోలో చాలా కష్టం పడి విషయం తెలుసుకొని, తండ్రిని అడిగి, నేను ధ్యానంలో కూర్చొని ఇన్ఫర్మేషన్ తీసుకొని మరీ వీడియోస్ స్క్రిప్ట్ రాసుకొని మరీ చేస్తున్నానండి. జాగ్రత్తగా మీరు ఆచరణలో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు ఈ వీడియోస్ చేయడం వలన నాకు డబ్బులు ఏమో ఇంతవరకు వన్ ఎన్పి కూడా రాలేదండి, డబ్బులేం రావడం లేదు నాకు. నేను ఆ తండ్రి ఇచ్చిన పని, ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల మీద ప్రేమతో వారిచ్చిన పని, వారిచ్చిన వర్క్, వారిచ్చిన నా జన్మ యొక్క రహస్యంలో వారిచ్చిన పనినే నేను చెయ్యడం జరుగుతుంది. ఇది దత్త సేవ. దత్త సేవలో భాగంగానే నేను చేయడం జరుగుతున్నది. ఇది గుర్తుపెట్టుకోండి. వీడియోలోకి వెళ్దామండి. కర్మని, కర్మ సిద్ధాంతాన్ని నేను చాలా స్టార్టింగ్లో నమ్మేవాడిని కాదు. కానీ ఘోరమైన హీనమైన నేరాలు చేసి బతుకంతా మహారాజుల్లా చిలమాని అయిపోయినోళ్ళు చూశాను. మీ ఎరుకలోను ఎవరో ఒకరు ఉండే ఉంటారు. అలాంటి వారు పాపం వారి బాధితులు మాత్రం జీవోత్సవంలో బతుకీడుస్తూ ఉంటారు. పోయాక అయినా వారి దుష్కర్మలకు శిక్ష ఉంటుందా అంటే ఎవరికి ఖచ్చితంగా తెలియదు. అక్కడికి పోయినాక ఉంటుందని కాదండి, మీరు వారిని అబ్జర్వ్ చేయండి, ఇక్కడే మీకు కనిపిస్తుంది. ప్రతిదీ కర్మానుసారమే జరిగితే ఇలా పెద్ద పెద్ద కేసుల్లో ఏమి జరగలేదంటే మనం తెలిసి తెలియక మాట్లాడుతున్నామని అర్థం. దైవ గ్రంథాలలోని ధర్మాలను తెలుసుకొని పాటించినప్పుడే కర్మను పోగొట్టుకోగలం. భగవద్గీతను చదివి ఆచరించండి, కర్మ నుండి తప్పించుకోండి. కర్మ వేరు. కర్మ అంటే ప్రస్తుత జీవితంలో చేసే పనుల ఫలితము. కర్మ అంటే గత జన్మ ఫలితము. కర్మఫలం తగ్గించుకోవాలంటే చేసే ప్రతి కర్మ భగవంతుడి కోసం చేసినట్లు భావించి చెయ్యాలి. దత్తార్పణం అనుకుంటూ శివార్పణం అనుకుంటూ చెయ్యాలి. ప్రకృతిని పాడు చేయరాదు. సృష్టికి విరుద్ధమైన పనులు చెయ్యకూడదు. అది అర్థం కాదు. మనకు లాభం వస్తుంది కదా అని ఆ సంతోషంలో చేసే పాపపు పనులు, పాపపు కర్మలు ఏడుస్తూ అనుభవించాల్సి వస్తుంది. ఈ జన్మలోనే అవి ఆగామి కర్మలు అంటారు. అది జాగ్రత్తగా వాటి గురించి అయితే ఆలోచించనే కూడదు. ఈరోజు మనకు ఒక మాట చెప్తే, ఒక విషయం చెప్తే ఒక పది లక్షలు ప్రాఫిట్ వస్తుందంటే చెప్పకూడదండి. అది ఇమ్మీడియట్లీ దాని ద్వారా ఎవరికి నష్టం జరుగుతుందో వారి ఏడుపు మనకు ఇమ్మీడియట్లీ ఈ ఆగామి కర్మల ద్వారానే ఎఫెక్ట్ అవుతుంది. అది ఈ జన్మలోనే కొడుతుంది. ఇతరులకు మేలు చేయడానికి మాత్రమే కర్మ చెయ్యాలి. అలాగే దేహ పోషణకు తగినంత కర్మ చేయాలి. ఆశ ఉండకూడదు. ఇక కర్మ అంటే గత జన్మ ఫలం తగ్గించుకోవడం చాలా కష్టము. అందుకే ధ్యానము, దత్తయోగము అనేది చాలా అవసరం తగ్గించుకునే విషయంలో. అందుకు సమర్పణ భావం అవసరం. అందుకు హర్షవర్గాలు కంట్రోల్ చేసుకోవడం అవసరం. అందుకు అందుకు భయాన్ని, కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం అవసరం. కోపంతో చాలా చాలా నష్టం జరుగుతుందండి. నేను మళ్ళీ చెప్తా, ధ్యానం ద్వారా కొంత పోగొట్టుకోవచ్చు. ఇంకొంత ఇతరులకు సహాయం చేయడం ద్వారా, దానం ద్వారా కొంత పోగొట్టుకోవచ్చు. అసలు మనిషికి కోపం ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఈ విషయం గురించి మాట్లాడుకుందామండి. కోపం అనేది చాలా మనలో ఉన్న పుణ్యకర్మను కరిగించేది, బాగా చాలా మొత్తంలో కష్టపెట్టేది కోపమే. ఈ కోపం దా ద్వారానే చాలా చాలా మనకు నష్టం జరుగుతుంది. కోపం అంటే క్రోధం, కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాల్లో ఇదొకటి. మనం కోరికల గురించి కొంత మాట్లాడుకున్నాం, కోపం గురించి ఇప్పుడు కొంత మాట్లాడుకుందామండి. ఇది చాలా పెద్ద ఇంపార్ట్ అంటే చాలా అవసరం దీని గురించిన ఇన్ఫర్మేషన్ కాబట్టే స్పెషల్గా నేను మాట్లాడడం జరుగుతుందండి. కోపం లేదా ఆగ్రహం అంటే మన మనసుకు నచ్చని లేదా మన అభిప్రాయాన్ని మరొకరు విమర్శించినా లేదా వ్యతిరేకించినా వారిపై మనకు కలిగే వ్యతిరేక అనుభూతే లేదా ఉద్రేకాన్ని కోపంగా నిర్వచించవచ్చు. కోపంలో ఇంగిత జ్ఞానం విడిచిపెడతామండి. కోపం ఎందుకు వస్తుంది? అంచనాలు నెరవేరకపోవడం, స్వీయ గౌరవం దెబ్బతినడం, అసమానత లేదా అన్యాయం అనుభూతి, నియంత్రణ కోల్పోయినట్లు భావించడం, గతంలోని గాయాలు, అనుభవాలు. ఒక పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు మొదట మెదడు దాన్ని విశ్లేషిస్తుంది. ఆ పరిస్థితి ప్రమాదకరమని లేదా హానికరమని భావిస్తే కోపం వస్తుంది. వ్యక్తి యొక్క పూర్వ అనుభవాలు, విశ్వాసాలు ఈ విశ్లేషణను ప్రభావితం చేస్తాయి. తల్లిదండ్రుల నుండి వారసత్వంగా వచ్చే స్వభావం కూడా ప్రభావం చూపుతుంది. అంటే వారు చేసిన, వారు సంపాదించిన సంపదనలో ఆ ఆ సంపదను ఈ వారసులు అనుభవిస్తారు కాబట్టి వా అందులో ఉన్న పాపకర్మ ద్వారా కోపము, అశాంతి పెరుగుతుంది. పెంపకం మరియు వ్యక్తిత్వ నిర్మాణం, కుటుంబ నేపథ్యం, సమాజంలో కోపాన్ని వ్యక్తపరిచే విధానం, సాంస్కృతిక నియమాలు మరియు ఆచారాలు. బహిరంగ కోపం అరవడం, కొట్టడం, అంతర్గత కోపం మౌనంగా ఉండడం, దూరంగా జరగడం, ఆక్రమణాత్మక ప్రవర్తన, పరోక్ష ఆక్రమణ, దాయాదుల మధ్యలో గొడవలండి, ఇవన్నీ జరుగుతూ ఉంటవి. అందుకు కోపం వస్తుంది. కోప మానసిక రక్షణ, నిరాకరణ, ప్రక్షేపణ, స్థానభ్రంశం, అణచివేత. కోపం వల్ల కలిగే మానసిక ప్రభావం ఆందోళన, నిద్రలేమి, డిప్రెషన్, సంబంధాలపై ప్రభావం. కోపం వచ్చినప్పుడు మన శరీరంలో ఏమి మార్పు జరుగుతుంది? కోపం వచ్చినప్పుడు అమిగ్డాలా అనే మెదడు భాగం ఉత్తేజమవుతుంది. ఇది మన భావోద్వేగాలను నియంత్రించే కేంద్రం. దీనివల్ల శరీరంలో అశాంతి గురవుతుంది, గుండె వేగం పెరుగుతుంది, రక్తపోటు పెరుగుతుంది, కండరాలు బిగుసుకుంటాయి, శ్వాస వేగం పెరుగుతుంది, చెమట పట్టడం ప్రారంభమవుతుంది.
చక్కగా నిర్వహించబడే కోపం సానుకూల మార్పులు చేయడానికి మిమ్మల్ని ప్రేరేపించే ఉపయోగకరమైన భావోద్వేగం కావచ్చు. మరోవైపు దానిని తగిన విధంగా నిర్వహించకపోతే అది మీకు మరియు మీ దగ్గరగా ఉన్నవారికి విధ్వంసకర ఫలితాలను కలిగిస్తుంది. మొదట తల్లిదండ్రులు ప్రేమించాలి. తన ధర్మాన్ని, తన కర్తవ్యాన్ని సరైన పద్ధతిలో, సరైన రీతిలో నిర్వహించాలి. కోపం కంట్రోల్ చేసుకునే మార్గాలంటివి. తోటి వారికి సహాయం చేయాలి, మంచి మనస్ఫూర్తిగా. సహాయం చేయడంలోనే కర్మలన్నీ తొలగిపోతాయి. సహాయం చేయకపోతే కర్మలు తొలగిపోవడానికి ఆస్కారం లేదు. ఇది సాధారణమైన పద్ధతి. ఇంకొక పద్ధతి ఏమిటంటే ప్రతినిత్యం ధ్యానం, యోగం చేసుకుంటే ఎంతో ఎక్కువ యోగం చేస్తే, దత్తయోగం చేస్తే, చేయగలిగితే అంత తొందరగా కర్మలు తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక మనిషి తన జీవితం దేనికి బానిస కాకూడదు. అసహజమైన వాంఛలకు, దురాశలు, వ్యసనాలు, అజాగ్రత్తలకు బానిస కాకూడదు. భయాలకు, ఇది కొంత కొంత హెడ్డింగ్స్ లాగానే వస్తాయంటే మ్యాటర్ వినండి. భయాలకు లోబడి జీవితాన్ని బానిసత్వంలో గడపకూడదు. ప్రతికూల ఆలోచనలకు, చిన్న చిన్న విషయాలకు ఆత్మవిశ్వాసం కోల్పోకూడదు. అటువంటి రోగిష్టి ఆలోచనలు బానిసలుగా మారకూడదు. అజ్ఞానం, ఇదే చాలా పెద్ద విషయం. ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండాలి. అజ్ఞానానికి బానిసలు కావడం మానవుని అభివృద్ధికి అడ్డుకుంటుంది. ఇతరుల అభిప్రాయాలకు తమ సొంత నిర్ణయాలు తీసుకోగలగాలి. ఇతరుల అభిప్రాయాలకు లోబడి ఉండరాదు. సాంప్రదాయాలకు, వాడుకలకు, కొన్ని సాంప్రదాయాలు, వాడకలు కాలబద్ధమైనవి, నిరార్థకమైనవి కావచ్చు. వాటిని కట్టుబడి ఉండకూడదు. పరిణామ క్రమంలో ఇప్పుడు వాటిని మనము అప్గ్రేడ్ చేస్తూ ఉండాలి. అంతేగాని పాతవి ఉన్నవి మా తాత చేశారు, మా ముత్తాత చేశారు అని వాటినే పాటించకూడదు. అహంకారానికి అహంకారం మనల్ని అంధులుగానే చేస్తుంది. కర్మ అనేది ఒక సిద్ధాంతం మాత్రమే అని అనుకోకూడదు. లౌకిక విషయాల సాధనకు, ప్రశాంత జీవితానికి ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం అవసరం. అలాంటప్పుడే మనిషి సజ్జనుడిగా నలుగురిలో కీర్తింపబడతాడు. అయితే నిగ్రహం ఒక గమ్యం కాదు. నిగ్రహంగా ఉండడం ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో నీ సాధన, నువ్వు సాధన చేస్తేనే ఆ నిగ్రహాన్ని పెంచి నిన్ను ఉన్నతుడిగా చేస్తుంది. ఇది మన దత్తయోగ సాధనలా కంపల్సరీ చేయవలసి ఉంటుందండి.
ఈ ఈరోజు ఇంతే అండి. మళ్ళొచ్చే వీడియోలో మనం కలుద్దాము. ఈ వీడియో ఆల్రెడీ లెంత్గా అయ్యిందండి. మళ్ళొచ్చే వీడియోలో మనము జాగ్రత్తగా చూసి ఫిఫ్టీన్ మినిట్స్ లోపే పెట్టుకునే ప్రయత్నం చేద్దాము. ఆ తండ్రి దయ వలన ఈరోజు చాలా మంచి విషయాలే మాట్లాడుకోవడం జరిగిందండి. జాగ్రత్తగా వీక్షించగలరు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. దత్తార్పణం. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించి ఈ విషయాలను ఆచరణలో పెట్టండి. మీకు కూడా కృతజ్ఞతలు. దత్తార్పణం.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe.